న్యాయం చెయ్యి. ఇచ్చిన కూలికి నువ్వు న్యాయం చేయాలి, ఇచ్చిన వ్యాపారానికి నువ్వు న్యాయం చేయాలి, ఇచ్చిన ఉద్యోగానికి నువ్వు న్యాయం చేయాలి, నీ మందిరానికి నువ్వు న్యాయం చేయాలి, విశ్వాసిగా నీ విశ్వాసానికి న్యాయం చేయాలి, దేవుడు నీకు ఇచ్చిన సమయానికి నువ్వేం చేయాలి? న్యాయం చేయాలి. దేవుడు నీకు ఇచ్చిన డబ్బుకు నువ్వేం చేయాలి? ఇన్ని చెప్పొచ్చు. సమయానికి న్యాయం చేయాలి, డబ్బుకి న్యాయం చేయాలి. అన్యాయము లేకుండా ఉండుటేనే, న్యాయంగా ఉంటేనే నువ్వు దేవుని చేత దేవుని దృష్టిలో నిర్దోషినిగా నీవు కనబడతావు. యోబులో దేవుడు ఏం చూశాడు? న్యాయమే చూశాడు కదా. అతడు న్యాయవంతుడు అంటాడు కదా. మనకు తెలుసు సామెతల గ్రంథం 21:3 ఏమన్నారు? నీతి న్యాయములు అనుసరించి నడుచుట బలులర్పించడం కంటే యెహోవా నాకు ఇష్టం అని చెప్పారు. అదే యెషయా గ్రంథం 61:8 వచనం.
ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము.
ఏలయనగా న్యాయము చేయుట యెహోవా నాకు ఇష్టం,
ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము.
నాకు అసహ్యం అంటున్నాడు. న్యాయంగా ఉంటేనే దేవుని చేత మనం నిర్దోషులుగా ఎంచబడతాం. న్యాయము చేయాలి, అన్యాయము చేయకూడదు. అన్యాయానికి ఏ మాత్రము మన ధర్మలాలో మనం దానికి ఏమి ఇవ్వకూడదంటే చోటు ఇవ్వకూడదు. ఇది చాలా కీలకమైన విషయం. నిజం నేను చెప్తున్నాను, ఈ డబ్బు విషయాలు, ఈ ఆస్తి విషయాలలో ఈ అన్యాయం జరిగినప్పుడే గొడవలు. నిజం చెప్తున్నాను, అక్క చెల్లెలని కానీ అన్నదమ్ములని కానీ ఈ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ కూడా నిజంగా ఎంత దారుణంగా ఉంటున్నారంటే దాని అందరికీ కారణం ఏంటంటే అన్యాయము, అక్రమ మనుషులు చోటు చేసుకుంటాను బట్టే. ఇది రెండో విషయం. అన్యాయము లేకుండా ఉంటేనే మనము దేవుని దృష్టిలో నిర్దోషులుగా మనము కనబడగలము, ఎంచబడగలము. దేవునికి స్తోత్రం కలుగును. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మూడవదిగా మనం చూసినప్పుడు యెహెజ్కేలు గ్రంథం మూడవదిగా 18వ అధ్యాయము 9వ వాక్యాన్ని మనం చదువుదాం. యథార్థ పరుడవై నా కట్టడలను గైకొనుచు నా విధులు అనుసరించిన ఎడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడి బ్రతుకును. ఇదే దేవుడైన యెహోవా వాక్కు. మూడవదిగా ఇక్కడ యథార్థపరుడై, అమందరూ చెప్పండి, యథార్థంగా ఉన్నవాడే దేవుని దృష్టిలో నిర్దోషినగా ఎంచబడగలడు. ఇందాక మనం చదువుకున్నాం, దావీదు అన్నాడు, అయ్యా నేను దోషక్రియలను చెయ్యనొల్లకుంటిని. చదవండి ఒకసారి 18వ కీర్తన 23వ వాక్యాన్ని చదవండి ఒకసారి. 18వ కీర్తన 23వ వచనం. దోషక్రియలను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. దేవునికి స్తోత్రం. దేవుని దృష్టిలో ఎలాగున్నాడు దావీదు గారు? యోబు గారు ఎలాగున్నారు? అపవాదికి చెప్తాడు కదా, ఏయ్ నువ్వు నన్ను నిష్కారణంగా ప్రేరేపించావన్ను పాడు చేయడానికి. అయినను అతడు ఇంకను యథార్థతను వదలక యథార్థతలో నిలకడగా ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టిగా కొట్టండి. ఏమండి, దైవికమైన దృష్టిలో, దేవుని దృష్టిలో యథార్థంగా జీవించేవాడే, యథార్థంగా ఉన్నవాడే దేవుని చేత నిర్దోషినిగా కనబడగలగల. మాటల్లో యథార్థత కావాలి, జీవితంలో యథార్థత కావాలి. నేను అంటాను, మనిషిని నువ్వు కనబడినా కనబడకపోయినా ఏమంటే దేవునికి యథార్థ పరులుగా మనం కనబడాలి కదా. అవునండి, కొంతమంది నమ్మరు. తోమగాలి చెల్లెళ్ళు అప్పలు కదా వీళ్ళందరూ నిజ రక్తమే చేయు. ఆడ అన్నాడు, ఏంటి గాయాల్లో ఏలేడితే కానీ చూస్తే కానీ నమ్మను, ఏలేడితే కానీ నమ్మను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకడు అలాగే ఊరుకోండి సార్, మీ దగ్గర డబ్బులు లేకుండా ఉండండి, నా దగ్గర డబ్బులు లేకపోతే శిశు బ్యాంకులోనే డబ్బులు లేవంటాడు. అప్పుడు అకౌంట్ ఓపెన్ చేసి చూపించాను, ఇదిగో చూసావా, అదేంటంటే 1300 ఉన్నాయి ఏంటంటే మరి అదే మరి ఎజ్జ రక్తమే చేయు. నేను యథార్థంగా ఉంటాను, దశమ భాగం యథార్థంగా తీస్తాను, దేవుని పరిచర్య యథార్థంగా చేస్తాను, దేవుడు నాకు ఇచ్చిన దాన్ని దేన్ని యథార్థంగా చేస్తాను. చేయకపోతే ఇన్ని ఎట్లాగొస్తాయి? దేవుని గురించి నేను ఆలోచిస్తే నా గురించి దేవుడు ఆలోచిస్తాడు. చెప్పండి ఆమేన్, చెప్పండి ఆమేన్. మనం యథార్థంగా ఉన్నామా లేదా అనేది ప్రభు చూస్తాడు కదా. దావీదు అదే చెప్తున్నాడు, దావీదుని గురించి దేవుడు కూడా అదే చెప్తాడు. చూద్దాం ఒకసారి మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయంలో 4వ వచనంలో దేవుడు ఏమంటాడు తెలుసా? హిత్తీయుడైన ఉరియా విషయములో తప్పంట దావీదు
యందు తప్ప తన జీవిత దినములన్నీ
తప్ప తన జీవిత దినములన్నిటా కూడా యెహోవా దృష్టిలో ఎలాగున్నాడు? యథార్థంగా ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. దావీదు తన జీవిత దినములన్నిటిలో ఒక ఉరియా విషయములో తప్పంట తన జీవిత దినములన్నిట దేవుని దృష్టికి ఎలాగున్నాడు? అదే దేవుడు మనలో ఏం చూస్తాడంటే యథార్థతను చూస్తాడు. మాటల్లో యథార్థత, క్రియలలో యథార్థత, చూపుల్లో యథార్థత, పరివర్తనలో యథార్థత. నేనంటాను, అలాగే ఎవరైతే యథార్థంగా కనబడతారో వారినే దేవుడట నిర్దోషినిగా ఎంచుతాడట. ఇది మూడవది. నీ రాబడి అంతట్లో నువ్వు దశమ భాగమును యథార్థంగా దేవునికి ఇవ్వాలి. యథార్థమైన జీవితం మనకు కావాలి. ప్రభు కోరుకునేది అదే. మనం ఏదో అనుకుంటాం, యథార్థం లేకుండా ఉండి ఎక్కడొచ్చేస్తాయి? రావు కదండి. యథార్థంగా ప్రవర్తించేవానికి ఆయన ఏ మేలు చెయ్యక మానడు అని తెలుసు మనకి.
చేయక మానడు.
మేలులు జరగట్లేదంటే నువ్వు యథార్థంగా ఉండలేదు కాబట్టి మేలు చేయట్లేదు దేవుడు. అలాగే నువ్వు అనవు కదా. యథార్థంగా ఉన్నోడికి ఇస్తే ఆడికి పడి మాత్రం ఏడుతావు నువ్వు, ఏం రక్తం ఏం చేయి. అది ఆడికి ఇచ్చేస్తున్నాడు దేవుడు, ఆడికి ఇచ్చేస్తున్నాడు. ఎందుకు ఇవ్వడు మరి? ఆడు అన్ని విషయాల్లో యథార్థంగా ఉంటున్నాడు, అందుకే దేవుడు ఎత్తున్నాడు. మరి నువ్వు ఉండాలి కదా. ఏమండి, మనం ఉండాలి కదా యథార్థంగా. దావీదుని గురించి దేవుడు చెప్పాడు. నాకు నచ్చిన మాట ఏంటంటే, ఉరియా విషయంలో తప్ప తన జీవిత దినములన్నిట కూడా ఎలాగన్నాడు? నా దృష్టిలో శబాస్. దేవుడు మన గురించి ఆ మాట చెప్పగలడా? ఇది చాలా కీలకమైన విషయం ఇది. సరే, నాలుగోదిగా ఇంకో మాట అంటున్నాడు అక్కడ, నా ఆజ్ఞలను, నా కట్టడలు, నా విధులు అనుసరించాలి. అంటే ఏంటి? వాక్య ప్రకారంగా మనం జీవించాలి, వాక్య ప్రకారంగా మనం నడుచుకోవాలి. వాక్యం ఏం చెప్తే అది చేయాలి. అంతే కాబట్టి మనం అనుకున్నట్టు చేయడం కాదు. చాలామంది అడుగుతారు, ఏం చేయండి అండి, ఏం చేయమందో ఏం చేయకూడదో వాక్యం చెప్తుంది కదా. మళ్ళీ ఏంటి, అక్కడ దేవుని ముందు నిలబడినప్పుడు ఏ పాపం ఎందుకు చేసావంటే మా అమ్మగారు అడిగానండి, ఆవిడే చెప్పిందని చెప్తావు, అమ్మగారి ముందు చేస్తావా? అమ్మగారండి మీరు ఏం చెప్తే ఊరుకో, అమ్మగారు చెప్పినట్టు చేస్తావు నువ్వు, హెచ్చ రక్తం ఏం చేయవు, చెప్పింది వింటావు తప్ప అక్కడ నువ్వు వెళ్ళింది నువ్వు చేస్తావు కదా. మళ్ళీ ఏంటి, రాకడలో నిలబడినప్పుడు ఎలిజా గారు ఏ అంటే మా అమ్మగారు చెప్పిందండి, మా అయ్యగారు చెప్పారండి, మా మీద దోసేద్దామనా? దుర్మార్గం మీద వేసి రక్తం వేసి వాక్యం చెప్పింది చేయి నువ్వు.
నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో వాక్యం చెప్తుంది. నువ్వు ఏం తినాలో ఏం తినకూడదో వాక్యం చెప్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదు, జరిగే కార్యక్రమాల్లో నువ్వు ఎలాగుండాలో ప్రతిదీ కూడా దేవుని వాక్యమే చెప్తుంది. దీన్ని సరిగ్గా చదివితే అన్ని ఇందులోనే రాయించాడు. ఆజ్ఞలను, కట్టడలను, విధులను చేసిన వాణ్ణే నిర్దోషినిగా దేవుడు ఎంచుతాడు. పౌలు అందుకే ఒక మాట అంటాడు, చక్కని మాట. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 వచనం. ధర్మశాస్త్రమును వినువాడు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని, ఆమె వినాలి, ఎవరైతే విన్న ధర్మశాస్త్రములున్న విన్న ఆజ్ఞలను గాని కట్టడలు గాని ఎవడైతే అనుసరిస్తాడో, ఎవడైతే గైకుంటాడో వాడే ప్రభు దృష్టిలో నీతిమంతులు.
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రములను
చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా, హల్లెలూయా. నిజమే, విన్న ఆజ్ఞల ప్రకారము, రాయబడిన విధుల ప్రకారం ఎవరైతే ప్రవర్తిస్తారో, ఎవరైతే నడుస్తారో వారేనట దేవుని దృష్టిలో నీతిమంతులుగా దేవుడు ఎంచుతాడంట. వారిని నీతిమంతులుగానే దానికంటే నిర్దోషులుగా దేవుడు ఎంచుతాడు. వాక్య ప్రకారంగా నువ్వు నడిచినప్పుడే దోషం లేకుండా నువ్వు ఉండగలవు. మనకి దేవుడు వాక్యం ద్వారా మాట్లాడేది ఎందుకు? దోషము లేకుండా కనబడుతున్నారు. చూడండి, పిలాతు కూడా, పిలాతుని గురించి ఏం చెప్తాడు? ఇతని యందు ఏ దోషము నాకు కనబట్టలేదని యేసయ్యను గురించి చెప్పాడు. అందుచేత నేను ఈయన శిక్ష విధించను. చేతులు కడిగేసుకున్నాడు. నా మీదకి నా పిల్లల మీదకి ఈ దోషం ఉండకూడదు నాయనని. అవునా కాదు చెప్పండి? దేవుడు మనకిచ్చిన ఆజ్ఞల ప్రకారముగా నడవవలసిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత ఆయన బిడ్డల మీద, మన మీద ఉంది. అందుకే ఆయన ఎవరి ఇంపార్టెన్స్ సొంత తల్లి కంటే, చాలా సందర్భాల్లో జ్ఞాపకం చేసుకున్నాం, సొంత సహోదరుని కంటే ఆయన వాక్యాన్ని విని దాని ప్రకారముగా గైకునే వాళ్ళకి యేసయ్య ఇంపార్టెన్స్ ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు నాన్న? ఎవరికి ఇచ్చాడు ఇంపార్టెన్స్? వాక్యాన్ని విని దాని ప్రకారంగా చేసే మనకే కదా. ఒక తల్లి వచ్చి పొగిడేస్తుంది యేసుబాబుని, ప్రభా నిన్ను మోసిన గర్భం, నేను కూర్చుని తనం ఎంతో ధన్యం. పొగిడే వాళ్ళు ఉంటారు, ఏజ్ రక్తమే చేయం. అక్కడేమో వాళ్ళు యేసుబాబును పొగిడితే ఇక్కడ పాస్టర్ గారిని పొగిడే వాళ్ళు ఉంటారు. అల్లెల్లోయ, మా అయ్యగారంటే ఏంటనుకుంటున్నాం, మా అయ్యగారు ఎలా చెప్పేస్తారు అనుకుంటున్నాం, అలా చెప్పే పొగడ్డం కాదు హెచ్చు రక్తమే జయం. అల్లెల్లోయ. ఏయ్ అవును కానీ నా వాక్యమును విని నన్ను మోసిన నా తల్లి కంటే నా వాక్యం విని దాని ప్రకారం చేసే మీలే పొగిడితే యేసుబాబు మొలక చెట్టు ఎక్కేలేదు. హెచ్చు రక్తమే జయం.
నిన్ను పొగిడితే బోరు ఉబ్బునట్టు ఉబ్బిపోతావు. ఏజ్ రక్తం ఏజీ అర్థం కాదు మనకి. పొగిడింపు ఉండాలంట. యేసుబాబు పొగిడింపులకు పడేవాడు కాదు. వాక్యాన్ని విని దాని ప్రకారంగా ఎవడైతే చేస్తాడో అది దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. పొగడ్డం మనకి లేదు. ఏజ్ రక్తం ఏజీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే. మాయాలు మర్మాలు ఏముండవు కదా. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం మన పని అంతే కదా. దేవునికి స్తోత్రం కలుగునుగా. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ప్రభువే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను ఎవడైతే అనుసరిస్తాడో వానినే దేవుడు నిర్దోషినిగా దేవుడు ఎంచుతాడు. ఆమేన్. దేవుడు ఆ కట్టడలను, ఆజ్ఞలు మనము గైకొనకుండా దేవుడు మనల్ని నిర్దోషినిగా ఎంచాలంటే ఎంచడు కదా. నేను అంటున్నాను, దేవునికి ఇచ్చే ఆజ్ఞలు ఉన్నాయి, ఉన్నాయి లేవా? కట్టడలు ఉన్నాయి, ఉన్నాయి లేవా? విధులు ఉన్నాయి. విధి అంటే ఇది ఖచ్చితంగా మనం ఏంటి చెయ్యాలి. ఏంటి ఆ విధులేంటి నానా? ప్రతి ఉదయం లేచి దేవుణ్ణి స్తుతించాలి, అది విధి. ప్రార్థన చెయ్యాలి, అది విధి. వాక్యమును చదువుకోవాలి, అది విధి. పొద్దున్న లేస్తే మొహం కడుక్కోవాలి, అది విధి. మొహం కడుక్కున్న వెంటనే టిఫిన్ తినాలి, అది విధి. కొంతమంది కడుక్కోకుండా బెడ్ కాఫీ తాగుతారు, ఇది చి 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 చేర్చ రక్త విజయ అంటున్నారు. ఏజ్ రక్తమే కడుక్కున్న కూడా తాగేస్తావా? ఏజ్ రక్త విజయ అదే దానంత దరిద్రం ఒకటి మరొకటి ఉండదు. చెప్పండి, ఏసు రక్తం చెప్పండి. ఏయ్ తల్ల పైకి తబ్బాయి, లేచిన వెంటనే స్తోత్రం చెప్పాలా, ప్రార్థన చేయాలా, వాక్యం చదవాలా, ఏమండి ప్రార్థన చేసుకోవాలి. చేయవలసిన విధి. ఉపవాస ప్రార్థన అంటే దేవుని సన్నిధికి రావాలి. ఆదివారం ఆరాధన అంటే 3 గంటలు దేవుని సన్నిధిలో ఉండాలి. నీ రాబడి అంట్లో దశం భాగం ఇవ్వాలి, విధి. చేయవలసిన సమయం పాటించడం విధి. నువ్వు చేయవలసిన ధర్మాల విధులు ఏంటంటే ఇవి. ఇవన్నీ నిర్వర్తించాలి. అంతేగాని ఇవి నిర్వర్తించదు కానీ ఆవిడ వత్తలేదండి అని ఆవిడ మీద నేపాలి. నువ్వు వత్తనావో లేదో చూసుకోవాలి. ఏది రక్తం వేజే ఎవడొస్తే ఆడే, ఎవడ చేస్తే ఆడికి ప్రతిఫలం. ఎవడు విత్తుతాడో ఆడే పంట కోస్తాడు. ఎవడైతే ఆ విధులను చేస్తాడో వాడే దేవుని చేత నిర్దోషినిగా ఎంచబడుతుంది. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, నువ్వు ఆన్ని ఇన్ను చూడటం కాదు, యేసుబాబుని చూడంతే. మనం ఎవరిని చూడాలి చెప్పాలి? మనకు మాదిరి ఎవరండి? యేసు ప్రభువే కదా. మన కొరకు రక్తం కార్చిన వాడు ఎవరు? యేసయ్యే కదా. మన కొరకు ప్రాణం పెట్టింది ఎవరు? యేసయ్యే కదా. మనకు ఆరోగ్యం ఇచ్చింది ఎవరు చెప్పండి? యేసయ్యే కదా. నేనంటాను, అన్నీ యేసయ్యే అయినప్పుడు మనం యేసయ్యను చూడాలి, ఆలయంలో చూడడం కాదు.
కీలకమైన విషయం నాలుగో విషయం, విధులను, ఆజ్ఞలను, కట్టడలను మనం అనుసరించడమే. అనుసరించువాడే నిర్దోషినిగా ఎంచబడతాడు. ఐదవదిగా మనం చూసినప్పుడు మానక ఎవరైతే ప్రార్థన చేస్తారో, దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు 6వ అధ్యాయం 22వ వచనం చదువుదాం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా నేను కనబడి తిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించెను.
వాటి
రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడిని కాను.
నేరము
అమ్మ వినండి, ఎవరయ్యా మానక ప్రార్థన చేసిన వారంటే దానియేలు. మానక ప్రార్థన చేసేవాడు. రాజ్యములో ముగ్గురు ప్రధానులు ఉంటే ఆ ప్రధానులు ఒకడు ఎవరంటే దానియేలు. రాజుగారు దానియేలే పట్టించుకుంటున్నాడు. ఉన్న వాళ్ళిద్దరిని ఏం చేయట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళిద్దరికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. చూసావా, రాజుగారు మాటకే ఊసికి దానియేలు అంటున్నాడు. ఇంకెప్పుడు చూసినా అయ్యగారు కూడా దానియేలే నా ప్రియుడు అంటున్నాడు. దేవుని స్తోత్రం. కొంతమందికి అత్తమాటలు అయ్యగారు ఎలిజా ఎలిజా అంటాడు, మేము ఉన్నాము అనుకునే వాళ్ళు లేరంటే ఉన్నారు. ఏం రక్తి వేజే. ఇప్పుడు మాటకి ఊసికి రాజుగారు దానియేలే దానియేలే అంటాడు. అర్థం ఏంటంటే అందుబాటులో ఉంటాడు దానియేలు. ఏం చెప్తే అన్నే చేస్తాడు. ఏం రక్తి వేజే. మనం అమాసగా పున్నాసగా కనపడతారు వీళ్ళందరూ, తుపాకీ దెబ్బ కనపడరుగా. ఇప్పుడు ఉన్న ఇద్దరికి ఏమొచ్చింది? రాజుగారు ఇంకా మాటకే ఊసికి దానియేలు అంటున్నాడు. దానియేలు ఎలాగా లేకుండా చేద్దామని వీడి దగ్గర ఏ వంక దొరుకుతుందని వీళ్ళు పరీక్ష చేస్తా ఉన్నారు. పరీక్ష చేస్తే ఏం దొరుకుతుంది? అతను తప్పైనను లోపమైనను తగ్గు హేతు ఏమైనా కనుగొనలేకపోయారు. ఒక వంక మాత్రం పట్టేసుకున్నారండి. ఏంటి ఆ వంక అంటే, తాను నమ్మిన తన దేవునికి ముమ్మారు ప్రార్థన చేయడం. ఏంటి చెప్పండి? దేవునికి ప్రార్థన చేయడమే తప్పు. దాన్ని నెపంగా ఏం చేశారు తెలుసా? ఏ దేవునికి ఒక నెల రోజుల వరకు ఎవరిని ప్రార్థన చేయకూడదు. ఒకవేళ రాజు ఆజ్ఞను ధిక్కరించి ఎవడైనా ప్రార్థన చేస్తే ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తారు చెప్పండి? సింహాల బోన్లో పడేస్తారు. పాపం ప్రార్థన మానిపిందామని చూశారు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, దానికి గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే, ఇట్టి శాసనం మీద సంతకము చేయబడినని దానియేలు తెలిసి కూడా అతడు వెళ్ళి యథాప్రకారంగా ముమ్మారు మోకాలు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరచండి. అతడు ప్రార్థన మానలేదు.
సింహాల బోను ఉందన్న ప్రార్థన మానేడా? నువ్వు గట్టిగా ఎండ కాస్తే ప్రార్థనకు రావు, నువ్వు గట్టిగా వర్షం కుడితే ప్రార్థనకు రావు, పేరంటాలు పెళ్ళిళ్ళు వ్యవహారం ఉంటే నువ్వు ప్రార్థనకు రావు. ఎలా మానేస్తామండి? ఎలా మానగలం? మేము బంధువులకు దూరం అయిపోయాం. ఎందుకంటే ఈడు ఆదివారం కార్యక్రమాలు ఎట్టుకుంటే రారు, వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఏజ రక్తం వేజే వీడి కొడుకు పెళ్ళిళ్ళకి వెళ్ళకూడదు అని దేవునికి స్తోత్రం. వాళ్ళు ఫిక్స్ అయిపోతే నాకు జనం కొరవ, మీరు లేరు నాకు. అయ్యో అలా చూస్తారేటమ్మా, ఏమ్మ కొడుకు పెళ్ళికి రారు ఏంటి అలా చూస్తున్నారేంటి? దేవునికి స్తోత్రం. మరి అప్పుడు పెళ్ళిళ్ళు చేయరని అడుగుతున్నారు కదా, ఏదో మా వాళ్ళు పిల్లల బోరు మీరు మోస్తున్నట్టు. దేవునికి స్తోత్రం. మొన్న ఆవిడ వస్తుంది, ఏమండే ఇంకా మీ అబ్బాయికి పెళ్లి చేయరా మన విశ్వాసం అడుగుతుంది నన్ను. దేవునికి స్తోత్రం. ఏమ్మ పిల్లడు బరువు అని మోస్తున్నారు మీరు, ఎజ్జ రక్తం విజయం ఏంటే రారా చెప్పండి, మీరే మాకు పెద్ద చుట్టాలు. ఇంకా అసలు వాళ్ళు రాకపోతే మనకెందుకు ఎజ్జ రక్తం విజయం? ఈ ఆదివారం కార్యక్రమాలు ఇట్టుకుంటే రాడు, మీ అబ్బాయి పెళ్ళిళ్ళకి మేము వస్తావా చేస్తావా, వీడికి ఇంకెవరు అక్కర్లేదు వీడికి అని మాట్లాడేవాళ్ళు. మరి ఏం చేస్తాం మరి? ఆదివారమే ప్రాముఖ్యం కదా, దేవుని సన్నిధే ప్రాముఖ్యం కదా, ప్రార్థనే ప్రాముఖ్యం కదా. మానేసి ఎట్లా వెళ్ళగలమండి చెప్పండి? దేవుని సన్నిధి వదిలేసి, ప్రార్థన వదిలేసి, ఏమండి ఆదివారం ఆరాధన వదిలేసి మానేసి ఎట్లాగా మనం వెళ్ళగలమండి? వెళ్ళలేం కదా. వాళ్ళ సింహాల బోన్లు తయారు చేసినా ఇతడు ప్రార్థన మానలేదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ పాడేశారు? దానియేలు సింహాల బోన్లో ఏం చేశారు? ఎందుకు? ప్రార్థన చేసినందుకే కదా. సింహాలు ఏమైనా చేసినాయా? చేసినాయా? చేయలేదు. ఎందుకు చేయలేదు? ఇప్పుడు అదే మాట అంటున్నాడు రాజుగారితో, రాజా నేను నా దేవుని దృష్టిలో ఎలా కనబడ్డాను చెప్పండి? యథార్థంగా కాదు, నిర్దోషినిగా నేను కనబడ్డాను. హల్లెలూయా. నా దేవుని దృష్టిలో నేను ఎలాగున్నాను?
దోషిగా కనబడితివి
నిర్దోషినిగా నేను కనబడ్డాను కనుక సింహాలు ఆయన తన దూతను పంపించి సింహాలు నాకు ఏ హాని చేయలేదు.
వారు నాకు ఏ హాని
గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. కొట్టండి గట్టిగా, ప్రభువుకి మహిమ కలుగున్నట్లుగా. నిజమే, నిజమే. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మానక మనం ప్రార్థన చేయాలి. మానక నువ్వు ప్రార్థన చేయాలి. ఇందాక లాస్ట్లో ప్రభు నన్ను ప్రార్థన చేయించి అన్నాడు. అందరం కలిసి ప్రార్థన చేశాం. దానియేలు దేవుని దృష్టిలో నిర్దోషినిగా ఉన్నాడు కాబట్టి దూతను పంపించి సింహాల నోళ్లను మూసేశాడు. అర్థమవుతుందా? సామాన్యమైన విషయం కాదు. అదే సింహాల బోను పురమాయించిన ఇద్దరిని తీసుకెళ్ళి ఆడేశారు. అర్థమవుతుందా? సింహాల వాళ్ళిద్దరిని కిందకు కూడా రానివ్వలేదంట.
మరి దానియేలుని ఎందుకు కాపాడిందో తెలుసా? అతడు నిర్దోషినిగా దేవుని దృష్టి, నువ్వు దేవుని దృష్టిలో నిర్దోషినిగా కనబడాలి, దోషము లేకుండా దేవుని ఎదుట కనబడాలి. ఇది చాలా కీలకమైన విషయం. ఇది దేవునికి స్తోత్రం. దీన్ని సీరియస్గా మనం తీసుకోవాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మనము ఆ సమయం అయిపోతుంది కాబట్టి ఆరో విషయాన్ని మనం చూచినప్పుడు అపోస్తలుల కార్యగ్రంథం 8వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే ఆత్మల భారం 5, 6 వచనాలు చూద్దాం. సీలయు తిమోతి మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు గారు వాక్యం బోధించడందు ఆతృత గలవాడై యేసే క్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చెను. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, కానీ నేను నిర్దోషిని, నేను నిర్దోషిని, ఇక మీదట అన్య జనుల యొద్దకు నేను పోవుదునని వారితో చెప్పాను. అమ్మ వినండి, ఆత్మల భారముతో సువార్తను ప్రకటించేవాడు నిర్దోషినిగా ఎంచబడతాడు. ఆత్మల భారం అంటే నశించిపోయిన వానికి క్రీస్తుని గురించి సేవకులు కాదు విశ్వాసులైన మీరు కూడా చెప్తే, సమరయుని చెప్పింది సమరయులందరికీ సువార్త. వాళ్ళందరినీ ఏం చేసిందండి? యేసయ్య నొద్దకు నడిపించింది. మనం ఏం చేయాలో, మన పని ఏంటి? చెప్పాలి కదా. ఆత్మల భారంతో చెప్పాలి కదా. ఆత్మల భారంతో మనం చెప్పినప్పుడే కదా. చూడండి ఇక్కడ ఏమన్నాడో తెలుసా? వారు పై వచనంలో సువార్తను వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రాలను దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేనైతే ఎవరిని? నిర్దోషిని. దేవునికి స్తోత్రం. అవునండి, మనం చెప్పితే దేవుని దగ్గర నిర్దోషులుగా ఉంటామంట. చెప్పకపోతే వాడిని బట్టి వాడి ఆత్మకు మనమే ఏంటంట? ఉత్తరవాదులు. ఒరే బాబు, నువ్వు యేసు బాబు నమ్ముకోరు నరకానికి పోతావని చెప్పాలంట. అలా చెప్పలేదనుకో, ఎప్పుడు చూసినా అదే గుడికి వెళ్ళిపోయిందంటే ఎప్పుడు చెప్పలేదని అంటే నీ మీద చెప్తాడండి దేవుని స్తోత్రం. అది మరి ఏది రక్తమేది, ఆడంటే నాకు పడదండి, ఆడంటే నాకు విరోధం అండి, ఆడు కోడిని నేను చూడండి, ఆడు గుమ్మం నేను చూడండి అంటే కుదరదు. మరి నువ్వు చెప్పాలి, చూడకపోయినా సువార్త చెప్పాలి. నువ్వు చెప్పితే మన మీద ఏముండదంట? దోషం ఉండదంట. అర్థమవుతుందా? చెప్పకపోతే, నువ్వు నమ్ముకోకపోతే నరకానికి పోతావని చెప్పకపోతే మనం దోషులుగా ఉంటాం. చెప్పితే దేవుని ఎదుట నిర్దోషులు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. ఇంతవరకు దేవుడు సూటుగా తేటగా మనము దేవుని దృష్టిలో నిర్దోషులుగా ఎంచబడాలి. ప్రార్థన చేసుకుందాం. దైవజనురాలు మనం ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రినైనా ఉపవాస కూడికలో నీ దాసును సేవకుని అభిషేకించి అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ చేత ప్రభు చేత ఎవరు నైనా నిర్దోషిగా ఎంచబడతారో వారు ధన్యులని మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదని ప్రభువా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. అబద్ధానికి దూరంగా ఉండాలని అయ్యా నా తండ్రి, దుష్టుని ఎప్పుడూ కూడా నిర్దోషిగా నీవు ఎంచవు నాయనా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా పాపాన్ని విడిచి నాయనా మా కుటుంబాలలో అయ్యా మా గుడారాల్లో ఉన్న దుర్మార్గతను నాయనా తీసివేసినప్పుడు ప్రభువా నీ దృష్టిలో నిర్దోషులుగా ఉంటారని ప్రభువా నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. నాయనా నా తండ్రి రాత్రి ప్రభువా నాయనా నీ దృష్టిలో మేము నిర్దోషులుగా ఉండాలి, యథార్థవంతులుగా ఉండాలి. అయ్యా నీ వాక్యమును మేము గైకొనాలి తండ్రి, నీకు స్తోత్రాలు. వాటిని అనుసరించి నడిచేవాడే నీ దృష్టిలో నిర్దోషులుగా అవుతారని ప్రభువా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. దావీదు అంటున్నాడు, నేను యెహోవా చేత నేను నిర్దోషునని అనిపించుకున్నాను అంటున్నాడు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. అభిషేకించిన వాని నేను ముట్టనంటున్నాడు ప్రభువా. అభిషేకించిన వాని నిన్ను చంపను, దేవుడే చూసుకుంటాడని పలుకుతున్నాడు తండ్రి, నీకు వందనాలు. అయ్యా అభిషేకించిన వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలని ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి విత్తబడి మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి అయ్యా మనుషుల దృష్టిలో కాదు నాయనా, నీ దృష్టిలో ప్రభువా మేము నిర్దోషులుగా ఉండటానికి సహాయము దయచేయండి. అయ్యా నీకు వ్యతిరేకమైనది ఏదున్నదో ప్రభువా వాటిని ప్రభువా మేము తీసివేసుకుని నాయనా నీ యొక్క ఉపదేశానికి ప్రభువా మమ్మల్ని మేము అప్పగించుకొని అయ్యా వాక్యానికి నాయనా తండ్రి మేము లోబడి ప్రభువా నీకు స్తోత్రాలు. నీకు విధేయత కలిగి నడుచుకోవటానికి సహాయము దయచేయండి నాయనా, నీకు వందనాలు. యేసయ్యా కూడి వచ్చిన బిడ్డలందరినీ దయతో జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. ఈ వాక్యము ద్వారా అనేక విషయాలు ప్రభువా మేము సరి చేసుకుని తండ్రి అయ్యా నాయన ఉపదేశానికి వాక్యానికి లోబడి వాక్యానుసారంగా జీవించటానికి బ్రతకటానికి సహాయము దయచేయండి నాయనా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నాయనా నా తండ్రి మరి ప్రార్థించటంలో ప్రభువా నీకు వందనాలు. అయ్యా మానక ప్రార్థన చేసేవారు నీ దృష్టిలో నిర్దోషులుగా ఉంటారని ప్రభువా మీరు మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ దానియేలు యథాప్రకారంగా ప్రార్థన చేశాడు నాయనా. నీ దృష్టిలో ప్రభా నిర్దోషిగా ఉన్నాడు గనుక సింహాలు ఏ హాని చేయలేదు నాయనా. యేసయ్య, మేము నిర్దోషులుగా ఉన్నప్పుడు ప్రభా ఈ లోకంలో ఏ పరిస్థితులు మాకు హాని కలిగించవు నాయనా. యేసయ్య నీకు వందనాలు. నీ దృష్టిలో మేము నాయనా నిర్దోషులుగా ఉండటానికి సహాయము దయచండి. రాత్రి విత్తబడి మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుళ్ళు ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడుండలకు సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్.